హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను mi nagesh. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనం 33 ఫీట్ల వెడల్పు, 55 ఫీట్ల పొడవు అండి. ఈస్ట్ ఫేసు డూప్లెక్స్ 4 బెడ్రూమ్ది డూప్లెక్స్ ప్లాన్ చేద్దాము. మిత్రుడు కామెంట్ పెట్టిండు, అందుకే చేస్తున్నానండి. అలాగే వీడియో పూర్తిగా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూస్తేనే మీకు ఈ కన్స్ట్రక్షన్ గురించి, ఈ ప్లాన్ గురించి మీకు క్లియర్గా అర్థమవుతుందండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, కొన్ని కొన్ని డోర్లు ఎటు పెట్టుకోవాలి ఏంటిది అనేది అర్థం కాదు. కాబట్టి పూర్తిగా చూడండి. చూసిన తర్వాత లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మీకు నచ్చితేనే. ఓకే, ఇప్పుడు 33 ఫీట్లు వెడల్పు, 55 ఫీట్లు పొడవండి. ఫస్ట్ వచ్చేసి మనము ఈస్ట్ ఫేసు పరమడు వైపు 1.5 ఫీట్లు వరుసందండి. నేను ఈ కంపౌండ్ వాళ్ళకి మాత్రం ఈ టూ సైడ్ మాత్రం ఎక్కువ ఇయ్యనండి స్పేస్. ఎందుకంటే అక్కడ మనము ఆ స్పేస్ మనకి యూజ్ కాదు, ఓన్లీ వెంటిలేషన్ వాస్తుకు ఉండాలని చెప్పని పెడుతున్నామండి. ఒకవేళ మనం ఇటువైపు 2 ఫీట్లు ఇస్తే ఇటువైపు 4 ఫీట్లు ఇవ్వాలి, ఇటువైపు 2 ఫీట్లు ఇస్తే ఇటువైపు కూడా 4.5 వరకు ఇవ్వాలి. అంటే వ్యత్యాసం అనేది పెరుగుతుంటుంది. 1:2 ఉంటుంది, ఇటు 1:2.5 పెరగాలి. కాబట్టి ఇటువైపు అందుకే పెంచట్లేదండి. ఇటు నార్త్ వైపు వచ్చేసి మనకు 3 ఫీట్లు ఓపెన్ ఉంటుందండి. ఈ డి అంటే డోర్స్ అండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకు ఉత్తర దక్షిణం 13 ఫీట్లు, తూర్పు పరమడలో మనకు ఉత్తర దక్షిణము 12 ఫీట్లు, 13 ఫీట్లు, 13.5 తీసుకుందామండి. 13.5 ఇంటూ తూర్పు పరమడ 12 వస్తుందండి. ఇది వచ్చేసి మనకు ఉత్తర దక్షిణం 12.5, తూర్పు పరమడ 13 ఫీట్లు వస్తుంది, 12 ఫీట్లు వస్తుంది, 12.5 12 ఫీట్లు వస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూము, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్.
ఈ టాయిలెట్స్ వచ్చేసి 4 × 7 ఫీట్లు వస్తాయండి. రెండు బెడ్రూమ్లు కూడా 4 × 7 వస్తున్నాయండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇటువైపు విండో పెట్టుకోండి. ఈ బెడ్రూమ్కి ఇక్కడ విండో పెట్టుకోవచ్చు, లేదు ఇక్కడ విండో పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. వెంటిలేటర్లు ఏమో ఇక్కడ పెట్టుకోండి టాయిలెట్కి. ఈ బెడ్రూమ్కి మాత్రం ఇక్కడ పెట్టుకోండి వెంటిలేటర్. ఇటువైపు మొత్తం సెల్ఫ్లు చేసుకోవచ్చు అండి. R/C అంటే ఆర్సీ అండి. చిన్న 2.5 ఫీట్లతో చేసుకుంటాం కదా ఆర్సీ. ఏవైతే మనకు మొత్తం 26 ఫీట్లు ఉంటుందండి. 9 9 18, ఒక 5 ఫీట్లు పూజ రూమ్ అండి. 5 × 8 ఫీట్లు పూజ రూమ్ వస్తుంది. 5 ఫీట్లు వెడల్పు. వెంటిలేటర్ లేదా చిన్న విండో పెట్టుకున్నా ఓకే, వెంటిలేటర్ పెట్టుకోండి. 9 14. అయితే మనం పూజ రూమ్ 4 ఫీట్ల తీసుకుందామండి. ఇక్కడ చిన్న చేంజ్ చేద్దాం. పూజ రూమ్ వచ్చేసి 4 × 5 ఫీట్లు అండి. ఇక్కడ డోర్ పెట్టుకోండి. ఇది ఓపెన్ అండి. ఇది ఇట్లా ఓపెన్ వచ్చేసి కిచెన్లోకి ఇక్కడ ఎంట్రన్స్ ఇస్తామండి. ఇక్కడ వచ్చేసి కిచెన్ వచ్చేసి మనకు 8 ఫీట్లు ఉత్తర దక్షిణము, తూర్పు పడమర 8 ఫీట్లు అండి కిచెన్. ఇక్కడ విండో పెట్టుకోండి. ఇది మనకు డైనింగ్ అండి. డైనింగ్ వచ్చేసి 6 ఫీట్లు వెడల్పు, 8 ఫీట్లు సేమ్ ఇట్లా ఉంటుందండి.
ఇక్కడ ఈ ఎంట్రన్స్ అనేది ఇట్లా పెట్టుకోండి. లేదు మొత్తం క్లోజ్ చేసి, మొత్తం క్లోజ్ చేయొద్దండి, ఇట్లానే పెట్టుకోండి. అప్పుడు మీకు వచ్చేసి 6 × 6 వస్తుంది. ఇక్కడ 2 ఫీట్లు మీరు కిచెన్లోకి పెట్టుకుంటే 6 × 6 డైనింగ్ వస్తుంది. 8 × 8 మీకు సిట్అవుట్ రూమ్ వస్తుందండి. మీరు నలుగురు ఇక్కడ చైర్ వేసుకొని ఇక్కడ కూర్చొని ముగ్గురు నలుగురితో మాట్లాడే విధంగా ఉంటుందండి. మెయిన్ డోర్ వచ్చి సింగిల్గా పెట్టుకోండి. ఇట్లా 3 ఫీట్ల వెడల్పుతోటి 6 ఫీట్ల 11 ఇంచులు హైట్ పెట్టుకోండి. విండో వచ్చేసి డోర్ దగ్గరలో పెట్టకుండా కొద్దిగా పక్కన పెట్టండి. 3 ఫీట్ల డోర్ అంటే ఒక 2 ఫీట్లు ఓపెన్ వదిలిపెట్టేసి 3 ఫీట్ల విండో ఒకటి పెట్టుకోండి. వెంటిలేటర్ ఇక్కడ ఒక విండో పెట్టుకోండి. డైనింగ్ వస్తుందండి. ఇది ఫస్ట్ టైం అన్నా కానీ కొద్దిగా పూజ రూమ్ అనేది చిన్నగా మ్యాప్ వేయటం మిస్టేక్ అయ్యి అట్లయిందండి. 4 × 5 పూజ రూమ్, 4 × 5 పూజ రూము, 6 × 6 డైనింగు, 8 × 8 కిచెన్ అండి. ఈ 6 × 6 అంటే ఈ డైనింగ్కి నేను ఇదంతా ఎంట్రన్స్ అండి. ఎందుకంటే ఇక్కడ మెట్లు వస్తాయి మనకు. మెట్లు కూడా ఇది మొత్తం ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. మెట్లు మనకు ఇక్కడ ఒక 5 ఫీట్ల వరకు వస్తాయి. చెప్తాను నేను తర్వాత చెప్తాను. ఇది అనేది మొత్తం ఎంట్రన్స్ పెట్టుకోవచ్చు. ఇకపోతే హాలు మనకు హాల్లో ఇక్కడ ఈశాన్య మూలంలో ఒక డోర్ పెట్టుకోండి. హాల్ వచ్చేసి టోటల్గా మనకు ఉత్తర దక్షిణము 26 ఫీట్లు ఉంటుంది, తూర్పు పరమట 15 ఫీట్లు ఉంటుందండి. అయితే మీరు మెట్లు హాల్ పెద్దగా ఉంది కదా అని చెప్పని చేయొద్దండి. డైరెక్ట్ ఇక్కడ ఇది కూడా ఉంది కదా, ఇంత కూడా రాదు. జస్ట్ ఒక 3 ఫీట్లు, 3 ఫీట్లు ఈ విధంగా తీసుకొని ఇలా స్ట్రైట్ తీసుకోండి మెట్లు. అటు సైడ్ 3 ఫీట్లు, ఇటు సైడ్ 3 ఫీట్లు పోతే 6 ఫీట్లు పోతే 9 ఫీట్లు ఉంటుందండి. మ్యాక్సిమంగా మెట్లు మీదకి వెళ్ళిపోతాయి. ఇక్కడ మీకు ఒక 3 ఫీట్ల వరకు, 3-4 ఫీట్ల వరకు మీదకి వెళ్ళిపోతాయండి. ఇక్కడ కూడా అవసరమైతే ఒక 4 ఫీట్లు తీసుకోండి. అప్పుడు మీకు 4 ఫీట్ల వరకు స్టెప్స్ పోతే 22 ఫీట్లు అండి. 22 ఫీట్లు స్టెప్స్ తీసేస్తే 22 × 15 పెద్ద బిగ్ సైజ్ హాల్ ఉంటుంది. పార్కింగ్ వచ్చేసి మీకు ఈ వెడల్పు కూడా మెజర్మెంట్ చెప్తానండి. ఇటువైపు ఉత్తరం వైపు 3 ఫీట్ల వరసంది, దక్షిణం వైపు ఫీటున్నర, 4.5, 2.5 ఫీట్లు గోడలు, 7 ఫీట్లు. 33లో 7 పోతే 26 ఫీట్లు ఉంటుందండి. లోపల లోపల ఈ బెడ్రూమ్ 13.5 తీసుకున్నాం, ఈ బెడ్రూమ్ 12.5, 26 ఫీట్లు. కిచెన్ 8 6 14 4 18 8 26. ఓకే, ఈ గోడ మందాలు మొత్తం 2.5 ఫీట్లు తీసేసినానండి నేను. ఈ గోడ మందాలు అన్ని నేను వస్తున్నాయని 2.5 ఫీట్లు తీసేసిన.
నెక్స్ట్ పోతే పార్కింగ్ పొడవులో వచ్చేసి మీకు మెజర్మెంట్స్ బెడ్రూమ్ 12 ఫీట్లు వస్తుంది. వెనక సైడ్ వరుసంది 1.5 ఫీట్లు అట్లా చెప్తాను మీకు. 12 ఫీట్లు బెడ్రూము, 15 ఫీట్ల హాలు, 8 ఫీట్లు సిట్అవుట్ అండి. టోటల్గా 3 8 16 36.5 ఫీట్లు వస్తుందండి. ఒక 2.5 ఫీట్లు గోడలు వస్తాయండి. 2.5 వస్తే 1 39 ఫీట్లు వస్తుందండి. అయితే 16 ఇంటూ మీకు ఇది వచ్చేసి ఇట్లా స్ట్రైట్గా వస్తుందండి. ఇది నేను కలపను, ఈ 3 ఫీట్లు కూడా కలపట్లేదు. ఇక్కడ ఒక చిన్న గేట్ పెట్టుకోండి, 3 ఫీట్ల గేటు, చిన్న గేటు పెట్టుకోండి. ఇక్కడ వచ్చేసి 8 ఫీట్లు. లేకపోతే మీకు ఇటు స్థలం బాగుంది కాబట్టి ఈ ఓపెన్ గేట్ కాకుండా మన వి ఛానల్ అనేది వస్తుందండి. వి ఛానల్ ఇట్లా వి ఛానల్ వస్తుంది. వి ఛానల్లో ఈ పిల్లర్కి మీరు అయితే కొంతమంది తెలియక ఏం చేస్తారంటే వి ఛానల్కి ఈ స్లైడింగ్ డోర్ అని, స్లైడింగ్ డోర్కి మీద వైపు సపోర్ట్ ఇస్తారు. ఈ పిల్లర్లో నుంచి కింద మీద రెండు వైపులు సపోర్ట్ ఇచ్చి రాడ్ పెట్టి స్లైడింగ్ డోర్ అండి, ఇట్లా జరిపితే వెళ్ళిపోతుంది. ఎందుకంటే మీరు ఒక 9 ఫీట్ల వరకు పెట్టుకోండి, పార్కింగ్ బాగుంది కాబట్టి. మెయిన్ గేట్ వచ్చేసి 9 ఫీట్ల వరకు పెట్టుకోండి. మీరు 9 ఫీట్ల వరకు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి మీకు పార్కింగ్. ఈ 3 1.5 4.5 పోతే 33లో 4.5 6 ఫీట్లు పోయింది అనుకోండి, 27 ఫీట్లు ఉంటుందండి మీకు. ఉత్తర దక్షిణం 27, తూర్పు పరమట 16 ఫీట్లు ఉంటుంది. పెద్దగా వస్తుంది, చాలా పెద్దగా అంటే చాలా పెద్దగా వస్తుందండి ఇది. ఇక సెప్టిక్ ట్యాంకు ఇక్కడ ఆగ్నేయంలోనే తూర్పు పరమట ఒక 10 ఫీట్లు, ఉత్తర దక్షిణం ఒక 6 ఫీట్లు చేసుకోండి. ఇక బోర్ వచ్చేసి మీరు ఈ 3 ఫీట్ల వరసందిలో ఫస్ట్ కొలతలు తీసుకొని బోర్ ఇక్కడ వేసుకోండి. అంటే ఇక్కడ అంటే మరి ఇక్కడ గేట్ ఎంబడే వేసుకోకండి, ఇక్కడ వేసుకోండి ఒక 5 ఫీట్లు వదిలేసి, ఎందుకంటే బోర్ మీద నుంచి నడుచుడు అవుతుంది, మళ్ళీ కరెక్ట్ కాదు. ఇక్కడ ఈ డోర్ బోను ఇట్లా తూర్పు పరమట ఒక 10 ఫీట్లు, ఉత్తర దక్షిణము డోర్ వదిలేసండి, ఉత్తర దక్షిణము ఒక 6 ఫీట్లు వాటర్ సంపు తీసుకోండి. ఈ విధంగా ఇల్లు చాలా బాగా వస్తుందండి. కింద డబుల్ బెడ్రూమ్ వస్తుంది. ఓకే, మీదికి వెళ్దాం ఇక. ఓకే, అయితే మీకు ఒకటి మర్చిపోయానండి చెప్పడం. పిల్లర్స్ వచ్చేసి 1 2 3, ఒక్కొక్క లైన్లో 3 పిల్లర్లు వస్తాయండి. 1 2 3 4. ఇక్కడ కూడా మీరు పిల్లర్లు వచ్చేసి 3 పిల్లర్లు తీసుకోండి. 15 పిల్లర్లు వస్తాయండి మొత్తం.
ఇక్కడ చూసుకోండి, ఈ టాయిలెట్ వచ్చింది కదా, ఈ వైపు పిల్లర్ తీసుకోండి. ఇక్కడ కూడా ఈ డోర్ ఉంది కదా, ఈ పిల్లరు ఈ బెడ్రూమ్లోకి ఈ మూలకు పోయే విధంగా పిల్లర్లు తీసుకోవాలి మనం. ఎందుకంటే ఇటువైపు తీసుకున్నామంటే డోర్లోకి వస్తుంది, డిస్టర్బ్ అవుతుంది. ఈ మూలకు పోయే విధంగా తీసుకోవాలండి. అదే కొన్ని కొన్ని మర్చిపోతుంటాం మనం, ఏం దేవుళ్ళం కాదు కదా, అందుకని చెప్పని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. అయితే సేమ్ మీద కూడా అదే విధంగా తీసుకోండి బెడ్రూము. ఈ సేమ్ 4x7 toilet, 4x7 toilet. ఈ బెడ్రూమ్ 13.5 12 కింద వచ్చిన విధంగానే తీసుకోండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి వెంటిలేషన్ ఇటు పెట్టుకోండి, ఈ బెడ్రూమ్కి ఇటు పెట్టుకోండి. అయితే హాల్ సేమ్ కింద వచ్చినట్టే 22x15 వస్తుందండి. అయితే మీకు ఇక్కడ మనకు టోటల్గా వచ్చేసి 26 ఫీట్లు ఉంటుంది కదండి. 26 ఫీట్లు ఉంటే మీరు ఈ బాల్కనీ లేక వే వచ్చేసి ఒక 10 ఫీట్లు, 10 ఫీటు మీరు వే పెట్టుకోండి దారి ఈ బాల్కనీకి. అయితే ఇక్కడ 8 ఫీట్లు ఉంది మనకు ఈ కిచెన్ మీద ఇక్కడ వచ్చింది కదా. ఇది ఏం చేస్తారంటే మీరు 4x8 toilet వస్తుందండి. ఇక్కడ వెంటిలేటర్ తీసుకోండి, ఇక్కడ ఈశాన్యంలోనే పెట్టుకోండి ఈ బాత్రూమ్కి. పోతే మనకు ఇది ఎంత వస్తుందంటే 10 ఫీట్లు పోతే 16 అండి. 16లో 4 పోతే 12, తూర్పు పడమ 12 వస్తుందండి. ఇక్కడ ఒక డోర్ పెట్టుకోండి. అయితే మీరు ఈ బాల్కనీలోకి వచ్చినప్పుడు ఇక్కడ ఉంది కదండి ఈ మధ్యస్థానం, లేదు ఇక్కడ ఒక డోర్ పెట్టుకోండి బాల్కనీలోకి. డోర్ పెట్టుకొని మీకు ఈ విధంగా పడమట వైపు ఒక ఫీట్ స్లాబ్ వస్తుంది, దక్షిణ వైపు ఫీట్ వస్తుంది, ఉత్తరం వైపు ఫీటు, పడమట వైపు ఫీట్ స్లాబ్ వస్తుంది, ఉత్తరం వైపు ఫీటున్నర స్లాబ్ వస్తుంది. తూర్పు వైపు వచ్చేసి మనకు 16 ఫీట్లు ఉంది కాబట్టి ఒక 2 ఫీట్లు, 2.5 ఫీట్లు వెనకకి తీసుకొని పిల్లర్ తీసుకోవాలి. మీరు కింద 2.5 ఫీట్లు వెనకకి తీసుకొని పిల్లర్ తీసుకోవాలి. అయితే ఇది మొత్తం మీకు అప్పుడు 13.5 ఇంటూ 26 ఫీట్లు ఉంటుందండి ఈ బాల్కనీ. ఇది టోటల్ బాల్కనీ. మీకు మీద 3 బెడ్రూమ్లు వస్తాయి, కింద 2 బెడ్రూమ్లు వస్తాయి. పెద్ద ఫ్యామిలీకి చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి విండో ఇటు ఈస్ట్ వైపు పెట్టుకోండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. హాల్ పెద్దగా వస్తుంది. ఇవి మెట్లు అండి. ఈ మెట్లు వచ్చేస్తాయి మనకు 15 ఫీట్ల హాల్లో తూర్పు పరమలో 5 ఫీట్ల నుంచి ఇట్లా ఎక్కేసి మెట్లు వస్తాయి. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి. స్లాబ్ వచ్చేసి మీకు ఇది కూడా చెప్తా చిన్నగా.
మీకు ఉత్తరం వైపు 2 ఫీట్ల స్లాబ్ వస్తుందండి. దయచేసి ఆ ఉత్తరం వైపు స్లాబ్కి మీరు డోర్లు బీర్లు ఏం పెట్టుకోవద్దండి. సింపుల్గా విండోస్ ఏదైనా పెట్టుకుంటే పెట్టుకోండి, కానీ అందులోకి ఎంట్రన్స్ పెట్టకండి. మళ్ళీ అంత గజిబిజి అంత డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి ఆ 2 ఫీట్లలోకి మీరు ఎలాంటి ఎంట్రన్స్ పెట్టొద్దు. ఇది క్లియర్గా ఇట్లా తీసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీదికి ఈ ఆగ్నేయంలో వచ్చేసి మన స్టీల్ రైలింగ్ స్టేర్ కేస్ చేసుకోండి మీదికి పోవడానికి. మీకు ఈ వీడియో నచ్చితే, ప్లాన్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Okay, thank you all.